చెప్పుర్రి, హ్యాపీ sankranthi చెప్పండి రా అందరికీ ముందుగా.
ఏం చెప్పాలా? హ్యాపీ sankranthi.
అరే ఒకేసారి చెప్పండి రే, అది చెప్తా తర్వాత చెప్తారా చెప్పండి.
హ్యాపీ sankranthi.
ఈ రోజు అయితే మేము sankranthi సందర్భంగా ఆంధ్ర వైపు వెళ్తున్నాం కోడి పందాల కోసం. మా వ్లాగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
మా ముందైతే వీడియోకి లైక్ కొట్టండి. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. పొద్దు పొద్దున్నే స్టార్ట్ అయిపోయాను. మంచు మాత్రం ఇంకా తగ్గిపోలేదు. మా అదృష్టం ఏంటంటే ఈరోజు ఎండ లేకుండే, చాలా బాగుంది వెదర్ కూడా. అట్లా బైక్ రైడింగ్ చేస్తుండే.
ఓకే,
ఇక బ్రేక్ఫాస్ట్ చేసినాకైతే వైరా హోటల్ దగ్గర ఆగినాం.
ఇదే వైరాలోని వెంకటేశ్వర హోటల్, మస్తు రష్ ఉంది. మా వాళ్ళకి ఫేమస్ ఇది. మేము ఎప్పుడు వెళ్ళినా ఇటు నుంచి వెళ్ళినా ఇక్కడ వైరా హోటల్లో మాత్రం కంపల్సరీ తిని వెళ్తాం.
Hero material.
ఇగో వేడి వేడి పూరి వచ్చింది, తీసుకోండి. ఎంత అరే ఎంతమంది ఉన్నా మొత్తం 15 మందా? ఏ అందరు తినాలా?
పూరి జూమ్
తెలుగు రాదంట మనోడికి. అరే అన్ని రకాల చట్నీలు ఉన్నారు ఇక్కడ. పూరి కర్రీ బాగుంది కదా చట్నీ సార్. ఏం చట్నీ అయిపోయిందా? రవ్వ బొండ బాగున్నాయా? రవ్వ బొండ బాగున్నాయా? మైసూర్ బొండ బాగున్నాయా?
ఏం కాదు.
వెంకటేష్ గారు వెరైటీ దోశ తింటున్నా.
మీరు కూడా వైరా నుంచి వెళ్తున్నప్పుడు కానీ వస్తున్నప్పుడు కానీ మార్నింగ్ టైంలో అయితే ఈ హోటల్ని విజిట్ చేసి మంచిగా టిఫిన్ చేసి వెళ్ళొచ్చు. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. దోశ, బోండా, పూరి, వడ, ఇడ్లీ, చట్నీలు కూడా చాలా రకాలు ఉన్నాయి. మేమైతే మంచిగా తిన్నాం అందరం కలిసి. 2-3 ప్లేట్లు ఎక్కించినాం. ఇక మా శివాడు గట్టి ఎక్కించిండు. ఇంకా అందరూ బాగా తిన్నారు. తర్వాత అయితే మేము ఫైనల్గా ఇక దారి మధ్యలో మాకు కృష్ణుడి గుడి నెమలి తెలుసా, మీకు ఐడియా ఉండి ఉంటుంది. అక్కడికి వెళ్ళాం, దేవుని దర్శించుకున్నాం. ఇక్కడ sankranthi స్పెషల్ కాబట్టి ఫుల్ జనాలు ఉన్నారు, క్రౌడ్ కూడా చాలా బాగుంది. ఇక అద్దాల మేడ అవన్నీ ఉన్నాయి. ఇంకా మేము గర్భగుడిలో వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, ఎందుకంటే గర్భగుడిలో వీడియో తీస్తే ఫోన్ కుండీలో వేస్తారంట. ఇక మా వాళ్ళు అయితే చుట్టుపక్కల ఏరియాలో మొత్తం దిగినాం, అన్ని విజిట్ చేసినాం, నెమల్లో ఉన్నాయి అన్ని ఫోటోలు దిగినాం, కొన్ని బాగా అనిపించింది.
మామిడి తోటల్లో కోడి పందాలు.
తర్వాత ఫైనల్గా కోడి పందాలకైతే రీచ్ అయిపోయినాం. మామిడి తోటలో జరుగుతుంది ఇక్కడ.
మేము మా బ్యాచ్ అంతా కూడా ఫస్ట్ టైం కోడి పందాలకి వెళ్తున్నాం. లోపల కోడి పందాలు తీయలే కానీ లోపల అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో, అక్కడ ఏమేం games ఆడతారో, చుట్టుపక్కల ఎలా ఉంటుందో, తినడానికి ఏమైనా food ఉంటుందో మీకు చూపించడం జరిగింది. ఇంకా ఏమేం games ఉంటాయి ఏందని. కోడి పందాలు మాత్రం తీయలేదు, ఎందుకంటే యూట్యూబ్ ఎంకరేజ్ చేయదు బ్లడ్ అనేది. అలా తీస్తే నా చాలా స్ట్రైక్లో పడిపోతుంది, అందువల్ల తీయలేకపోయినా. కానీ మీరు చూడొచ్చు కోడి పందాలు ఎలా జరుగుతున్నాయి, అక్కడ ఎలా ఉన్నది, ఆ మామిడి తోటలో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే ఏమేమి చూడొచ్చు అనేది మాత్రం పెట్టా. ఇప్పుడు మీరు చూడొచ్చు. అవి ఇది ఏదో గేమ్ కనిపించింది. ఇక్కడ జనాలు మంచిగా చుట్టుపక్కల ఉంటూ దాని మీద 50, దీని మీద 20 అట్లా వేస్తున్నారు చూడండి ఇప్పుడు మీరు కూడా.
ఎక్కువసేపు తీకోకు.
sankranthi మొత్తం ఇక్కడే ఉన్నట్టుంది. ఫుల్ క్రౌడ్ ఎట్లా ఉందంటే చుట్టుపక్కల మొత్తం ప్రతి గేమ్ దగ్గర ఫుల్ క్రౌడ్ ఉన్నారు. పైసలు మాత్రం కుల్లా కుల్లా ఇస్తారు. జనాల దగ్గర పైసలు లేవనుకుంటాం కానీ ఇక్కడ మాత్రం ఫటఫటఫటా ఆడుతుర్రు గేమ్లు. ఏ గేమ్లు పడితే ఆ గేమ్లు ఆడుతుర్రు. ఇక మన దగ్గర food, మొక్కజొన్నలు, సమోసాలు, ఇంకా మిక్చర్ లాంటివి, ఇంకా స్వీట్ కార్న్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ గేమ్ చూసినా పాపం ఒకన్నా ట్రై చేసిండు పైసలు కొడదామని, కానీ పర్లేదు. రెండోసారి ట్రై చేసిండు, అది కూడా పర్లేదు. నీ వల్ల కాదురా నేనే వేస్తా అని చెప్పి ఆ అన్న తీసుకొని వేసిండు, అది కూడా బిస్కెట్ అయిపోయింది. అయ్యో, నీకేం తెలుసా రూలెట్? అక్కడ ఏ నెంబర్ మీద ఆగితే ఆ నెంబర్ మీద 100కి వేస్తే 900 వస్తాయి. పాపం వేస్తూనే ఉన్నారు, చూద్దాం ఎవరికి వస్తుందో, ఏ నెంబర్ పడుద్దో. 3 మీద 100 వేసిండు ఒక అన్న, గుర్రం మీద 50 వేసిండు, 5 మీద వేసిండు. డబుల్ కూడా వేయచ్చు అనమాట. చూద్దాం దేని మీద ఆగుద్దో. నాకు తెలుసు కోడి మీద ఆగుద్ది అనుకుంటాను నేనైతే. కోడి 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 కుక్కరు కుక్కరు కోడి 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 రే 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 6 6 వేసిండు ఎవడైనా? ఒకన్న వేసిండు 50. యాడ చూడని games ఉన్నాయి పుష్ప ఇక్కడ మామిడి తోటలో, రకరకాల గేములు. నెక్స్ట్ గేమ్ మనం గెస్ చేద్దాం దేని మీద పడుతుందో. నేను చూసినప్పటి నుంచి అయితే మాక్సిమం 5 మీద పడుతుంది పక్కా. 5 అన్న, 5 మీద వేసుకో. అరే 2 4 3 4 5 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 ఉందా? లేదు. 1 2 5 ఉంది రో.
ఈ గేమ్ మామూలు లేదు. భాగ్యలక్ష్మి బంపట్రా. నేను అప్పుడు ఎట్లా పోయినా వీడియోకి చూడడానికి 32వ నెంబర్ పడ్డది. 15,000 వచ్చినాయి ఒక అతనికి. హైలైట్ అసలు అది. ఇంతకుముందు గేమ్లో 10,000 వచ్చినాయంట, ఇప్పుడు 15,000. పాప ఆయన ఎత్తి కొట్టుకుంటుండు, డబ్బులు పోతున్నాయి అనుకుంటా. 100కి 15,000 అంటే మామూలు విషయం కాదు. అన్న తీసుకో ఎస్ఐ sankranthi. ఇక్కడ బిర్యానీ కూడా పెట్టారు. నాన్ వెజ్ అయితే 150, వెజ్ అయితే 100 రూపాయల లెక్క తీసుకున్నారు. ఇక ఫైనల్గా తిరిగి తిరిగి అలసిపోయినాం, రిటర్న్ అయిపోయినాం. kodipandhalu చూసేసి చాలాసేపు ఉన్నాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much.